టీవీ యాంకర్గా ప్రజల గుండెల్లో తనదైన గుర్తింపు సంపాదించుకున్న ప్రదీప్ మాచిరాజు ఇప్పుడు మరోసారి హీరోగా భారీ ఎంట్రీకి సిద్ధమవుతున్నారు. ఆయన నటించిన కొత్త సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఈ శుక్రవారం థియేటర్స్లో సందడి చేయనుంది. ఈ రొమాంటిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్కు ఢీ షో క్రియేటర్స్ అయిన నితిన్ భరత్ దర్శకత్వం మెగాఫోన్ పట్టారు. దీపికా పిల్లి హీరోయిన్గా కమెడియన్ కింగ్ సత్య ఓ స్పెషల్ రోల్లో మెరవనున్నారు. ఎమోషన్, మ్యూజిక్, విజువల్స్ అన్నీ బలంగా ఉండేలా సినిమా తయారైనట్లు ఇన్సైడర్ టాక్ వినిపిస్తోంది. సినిమా ప్రమోషన్లో భాగంగా తాజాగా రిలీజ్ చేసిన ఓ ఫన్నీ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇందులో ప్రదీప్ సత్యాల కాంబో మళ్లీ తమ హ్యూమర్తో నవ్వులు పంచగా, global star ram charan తన చిలిపి యెట్ డౌన్ టు ఎర్త్ రియాక్షన్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. ప్రత్యేకంగా చెప్పాల్సిందే, సత్య చెర్రీ కాళ్ళు మొక్కితే చరణ్ కూడా తిరిగి సత్యకి నమస్కారం పెట్టడం చూసి అభిమానులు ఫిదా. ఇంత పెద్ద స్టార్ అయ్యాక కూడా ఇంత ఒదుగు అంటూ కామెంట్ల వర్షం పడుతోంది. అంతేకాదు, ఫస్ట్ టికెట్ను చెర్రీ చేతుల మీదుగా లాంచ్ చేయడం, మిగతా కలెక్షన్స్ ప్రేక్షకులే ఇస్తారు అనే సెంటిమెంట్తో సినిమాపై మరింత ఇంట్రెస్ట్ పెంచారు. ఇప్పటికే మహేష్ బాబు ఫస్ట్ సాంగ్ను లాంచ్ చేయడం ద్వారా వచ్చిన బజ్ను ఇప్పుడు మెగా కాంపౌండ్ నుండి వచ్చిన బ్లాస్టింగ్ సపోర్ట్ రెట్టింపు చేసింది. ట్రైలర్, పాటలు యూట్యూబ్లో మిలియన్లు వ్యూస్తో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు మాస్ ఫాలోయింగ్ ఉన్న చెర్రీ సపోర్ట్తో మాస్ ఫ్యామిలీ ఆడియన్స్ హాల్స్ వైపు వచ్చే ఛాన్స్ పెరిగింది. 2 ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ హీరోగా వస్తున్న ప్రదీప్కు ఇది చాలా కీలకమైన సినిమా. కంటెంట్ యాడ్ అయితే ఈ summer special movie box office boxing చేయడం ఖాయం అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.